Hey guys, good morning, welcome to my channel. Hope you will like this video. ఇవాళ నేను ఈ వీడియోలో పచ్చలు, కెంపులు, పగడం, ఇంకా క్రిస్టల్స్ ఉంటాయి కదా, సీజెడ్స్ లాంటివి, అలాంటి జ్యువెలరీ ఎలా కొనుక్కుంటున్నాను అండ్ వాటిని ఎలా కేర్ చేయాలి అన్నది మీతో షేర్ చేస్తాను. ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ like different different kinds of పచ్చలు, కెంపులు ఇలాంటివి అనమాట. ఈ జ్యువెలరీ అంతా మాత్రం నాది అని అనుకోవద్దు, ఆల్మోస్ట్ అన్నీ గోల్డ్వే. సో ఇవి ఒక గ్లిమ్స్గా ఉంటుంది అని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇందులో కొన్ని గ్రీన్ కలర్లో ఉన్నాయి రెండు సెట్స్ చూసారా, అవి రెండు అయితే మాత్రం అమెరికన్ క్రిస్టల్స్ అనమాట. ఇవి ఇప్పటివి కాదండి, చాలా ఇయర్స్ బ్యాక్వి, లైక్ వేసుకోవచ్చు ఒక 15-20 ఇయర్స్ బ్యాక్వి. వీటిల్లో ఏంటంటే మోడిఫికేషన్స్ చేయిస్తా, లైక్ ఏదో ఒకటి చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేయిస్తా అట్లా మారుస్తున్నాం. ఇది వచ్చేసరికి లాకెట్ వచ్చేసరికి సిల్వర్దండి. అంటే ఈ పూసల కలర్ డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పి మేము సిల్వర్లో తీసుకున్నాం. ఇవి వచ్చేసరికి కటింగ్ పూసలు అంటారు చూసారా, అందులోనే కొంచెం బెస్ట్ క్వాలిటీ అనమాట. లైక్ ఇవి ఏంటంటే కొంచెం లైట్ కలర్ శారీస్ ప్రిఫర్ చేసే వాళ్ళకి కానీ, like simple light pinks, pink light colours ఆ షేడ్స్ యూస్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది అని ఇలా తీసుకున్నాం అనమాట. దీనికి తీసుకున్న లాకెట్ అయితే మాత్రం సిల్వర్దే అనమాట. గోల్డ్లో అంటే దీనికి అవసరం లేదు అని అనిపించింది. ఇది వచ్చేసరికి గోల్డ్దే లాకెట్, బట్ రాళ్ళన్నీ ఊడిపోయినాయి. ఈ పూసలు అయితే మాత్రం యుఎస్ నుండో ఎక్కడి నుండో తీసుకొచ్చారు. సో చూడ్డానికైతే బాగానే ఉన్నాయి. దీన్ని ఏంటంటే కొంచెం మోడిఫికేషన్స్ చేయిస్తా ఇట్లా గుచ్చిచ్చాము. ఫస్ట్లో అయితే నార్మల్ పూసల దండలానే ఉండేది, ఇప్పుడైతే కొంచెం ఇట్లా సెట్ చేయించి యూస్ చేస్తున్నారనమాట. సో ముందే చెప్పాను కదా, ఈ జ్యువెలరీ అయితే మొత్తం నాది అని అనుకోవద్దు, మీకు ఒక ఐడియా కోసం మాత్రమే చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి సీజెడ్ లాకెట్. ఇది తనిష్క్లో కానీ చందనాలో కానీ తీసుకున్నారు. 12 గ్రామ్స్ అట్లా పడింది దాని వెయిట్. ఆ మధ్యలో ఉన్న పూసలు ఉన్నాయి కదా, అవి 8 are 16 కలిపి హాఫ్ అరకాస్ అంటారు కదా, 4 గ్రాములకి చేశారు. మిగతావి వేరే దాంట్లో యూజ్ చేస్తున్నారు. ఇది ఒక సెట్ లాగా సెట్ చేయించారు. సో అది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి పగడాలు. ఈ పగడాలదైతే అసలు ఇప్పటిది కాదండి, ఒక 25-30 ఇయర్స్ బ్యాక్ది. దీనికి ఇంతకు ముందు వేరే లాకెట్ ఉండేది. దాన్ని తర్వాత ప్లెయిన్ చైన్స్గా వాడాము, షార్ట్ చైన్స్ చేయించాము. మధ్యలో చిన్న చిన్న క్రిస్టల్స్ ఉన్నాయి కదా, ఆ క్రిస్టల్స్ అయితే మాత్రం చేయించినవే. వాటిని తిప్పి తిప్పి రకరకాలుగా గుచ్చించడం కూడా జరిగింది. ఈ లాకెట్ ఏంటంటే రీసెంట్గా తీసుకుని కొంచెం మోడిఫికేషన్స్ చేయించారు. అంతకుముందు ఏంటంటే పాత పగడాలు గుచ్చిన లాకెట్లే, పాత మోడల్ లాకెట్స్ ఉండేవి కదా, అలాంటివి ఉండేవి. ప్రజెంట్ అయితే దీన్ని ఇలా మోడిఫై చేయించారు.
Next వచ్చేసరికి పచ్చలది. నాకు ఈ పచ్చల లాకెట్ అంటే చాలా ఇష్టం. లైక్ ఇది చేయించి ఒక 5-6 ఇయర్స్ అయింది. కాకపోతే ఇవి అంత మంచి గ్రేడ్, మంచి ఏ గ్రేడ్, మంచి క్వాలిటీ పచ్చలు కాదు. కాకపోతే ఏంటంటే దీని మీద చాలా ఇన్వెస్ట్ చేసాం. ఈ లాకెట్ వచ్చేసరికి 20 grams weight. Locket and when వేసిన గోల్డ్ క్రిస్టల్స్ లాంటివి ఉన్నాయి కదా, అవన్నీ కలిపి 20 గ్రామ్స్ వెయిట్. కాకపోతే ఇదేంటంటే ఇది రీయూజబుల్ లాకెట్ కదా, సో వేరే వాటి మీద కూడా యూజ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి ఇట్లా చేయించుకున్నాము. సో ఇది గైస్ ఇవాళ మీ ఈ వీడియో. ఈ వీటి మీద ఇన్వెస్ట్ చేసే ముందు ఒకసారి అయితే థింక్ చేయండి, ఎందుకంటే ఎంతైనా పూసలు అని అనిపిస్తాయి. బాగా ఇష్టం ఉండి మనకి గోల్డ్ అన్ని సెట్స్ ఉన్నాయంటే మాత్రం ఇలాంటివి చేయండి. Please do like, share and subscribe, and thank you for watching. Bye bye.